చిత్తూరు జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవలను విస్తృతం చేయాలని కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ జిల్లా ప్రధాన ఆసుపత్రిని సందర్శించారు. జిల్లా ప్రధాన ఆసుపత్రిలో dialysis, x-ray, casualty, OP ward, paediatrics, gynaec, labour వార్డులను పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులకు అందిస్తున్న వైద్య సదుపాయాల్లో భాగంగా ఎంసీహెచ్, రేడియాలజీ విభాగాలను పరిశీలించామన్నారు. రేడియాలజీ ద్వారా ఎక్స్రే, అల్ట్రాసౌండ్, అలాగే డయాలసిస్ ద్వారా రోగులకు అందిస్తున్న సేవలను పరిశీలించడం జరిగిందన్నారు. ఆసుపత్రిలో నూతనంగా చేపట్టిన నిర్మాణాలను పరిశీలించామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి అపోలో సిబ్బంది ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతోందని, దీన్ని మరింత మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతిరోజు అధిక సంఖ్యలో రోగులు రావడం జరుగుతోందని తెలిపారు. ప్రతిరోజు ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సదుపాయాలు, ఆసుపత్రిలో కనీస మౌలిక సదుపాయాల ఏర్పాటు, భోజన వసతి, పారిశుధ్యం, ప్రభుత్వం నుండి అందాల్సిన ఆర్థిక సహాయం తదితర అంశాలపై ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అపోలో సిబ్బందితో సమీక్షించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన ఆసుపత్రిలో రోజుకు 1500 ఓపీ కేసులు రావడం జరుగుతోందని, urology, neuro surgery, super speciality సేవలు కూడా అందించడం జరుగుతోందని, డయాలసిస్ సేవలకు సంబంధించి రోజుకు 48 మందికి 4 షిఫ్ట్లలో సేవలు అందించడం జరుగుతోందని medical superintendent doctor Arun Kumar కలెక్టర్కు వివరించారు. జిల్లా కలెక్టర్ వెంట Apollo CCO Naresh Kumar Reddy, Apollo medical superintendent doctor Ranganath, doctor Sandhya, ఇతర సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
రోజు ప్రతి నెల ఆపరేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈవెన్ కొత్తగా కన్స్ట్రక్ట్ కొత్తగా చేయడం కోసం ఏమేమి బ్లాక్ మనం కట్టాము, అక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చిత్తూరులో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కావాలి, కొన్ని ఇంకా ఫెసిలిటీస్ పెంచాల్సింది. So Apollo as well as గవర్నమెంట్తో చర్చ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఇంకా లైక్ ఫెసిలిటీస్ అండి, పేషెంట్స్కి facilities, bathroom, hygiene, sanitation facilities కూడా బేసిక్లీ కొత్తగా కన్స్ట్రక్షన్ అవసరం ఉంది. అవి కూడా ఇప్పుడు చర్చ చేయడం జరుగుతుంది. సో ఇన్ జనరల్ ఈ హాస్పిటల్ ఎట్లా నడుస్తుంది ఈరోజు చూడడానికి కోసం వచ్చాము. So both district hospital and Apollo వాళ్ళు మంచి లైక్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. పేషెంట్ లోడ్ కూడా చాలా ఎక్కువ ట్రీట్ చేస్తున్నారు. ఓపీలో వెళ్తే కూడా చాలా మంది పేషెంట్స్ ఉన్నారు.